రే అర్జున్ ఆహా నువ్వు చిన్నప్పుడు అలా ఉన్నావు ఇప్పుడు కూడా అచ్చు అలాగే ఉన్నావురా రా ఏం మార్పు లేదు నీలో అరే పాగల్ గాలి ఎక్కడ ఉన్నావు ఇంద్రాబాయ్ అర్జున్ అర్జున్ నువ్వు కూడా చిన్నప్పుడు అలా ఉన్నావు అచ్చు అలాగే ఉన్నావు రా అసలు ఏం మార్పు లేదు రా నీలో అలాగే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా తర్వాత కష్టమైంది కూడా అదే అఫ్కోర్స్ కోర్స్ మీ తాతగారి కష్టంతో పని లేదనుకో నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం చెప్పరా మన క్యాస్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు పిలిపి నాకు కాస్ట్ ముఖ్యం కాదురా వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ నాకు ఇవన్నీ కాదురా పపి యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట ఏంట్రా సిగ్గుపడుతున్నావు లవ్ ఐ డోంట్ నో అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట బట్ హూస్ ద హాట్ చిక్ యా చెప్తాను నేను ఫిఫ్త్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు చెప్పరా లేట్ ఏంటి షాలిని ఎక్కడా నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు షాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది షాలినితోనే తన చాలా బాగా ఆడింది ఆడలేదు ఇన్ఫాక్ట్ నా కి బాల్ ఓడిపోయాను అది చూసి తను నన్ను వెక్రించింది నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెనిస్ ర్యాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలిని పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు ఇప్పుడు కంటే గా ఇప్పుడు షాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా ఎస్ తప్పకుండా తెలుసుకోవాలి తన పూర్తి పేరు ఏంటో తెలుసా టెన్నిస్ రావ్ రాయ్ ఇప్పుడు సూపర్ స్టార్ అని అంటే జనంలో కూర్చు క్రేజ్ రా బాబు అందుకే తన ఎప్పుడు టోర్నమెంట్స్ తో బిజీగా ఉంటారా లక్కిగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది

ఐ డోంట్ నో సర్ ఏరా మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి చదువు అక్కర్లేదు ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్యను దేవతలు రక్షించి చదువు కావాలరా ఇప్పుడే లెక్కల్లో మూడు సార్లు ఫెయిల్ అయ్యావు a2 2ab b2 సర్ ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు సర్ నాకే గుర్తు వచ్చింది హ్మ్ సంధ్యని చేయి చూపించు కని పాపం ఆ దయ్య లాంటి మాస్టర్ కి దొరికిపోయింది తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది తను చేసిన సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను సారీ సంధ్య నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నా పర్వాలేదు నువ్వు ఊరుకొద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ మా ఫాదర్ తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాప అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలు ఇప్పటి వరకు చూడలేదురా కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు తూనీగ తూనీగలు బాగున్నాయి రా డిసైడ్ చేయడం కష్టమే కదరా పప్పి ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా ఓకే ఓకే రా సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా తనకు మొక్కలన్నా కుక్కలన్నా పెచ్చ మనసులంటే మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులు బాధపెడితే మాత్రం తట్టుకోలేదురా తనకి చేతనైన ఎంత గార్జస్గా ఉందిరా పప్పి అంటే బాగుందనే కదా యా పపి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడు వదిలేద్దాం టాస్ వేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే నా క్యాల్కులేషన్ వేరు అంటే

ఏంటి చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పండి అబ్బా బాబు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి దండం పెట్టకూడదు స్వీట్ ఇక్కడ ఉందో హేయ్ నోట్ యోస్ ఇంకేడుపు రాదు ట్యాంక్ ఎమిటీ అయిపోయింది వాటర్ ప్రాబ్లమ్ అయినా సరే నో ప్రాబ్లం రా శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీ రావి బుక్ చదివే లెప్పు నేను అడ్రస్ కనుక్కుంటా వెళ్ళు శ్రావణి మెడికల్ కాలేజీలో లో ఫైనల్ ఇయర్ చదువుతుంది వాళ్ళ నాన్నగారు చనిపోయి వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటాడు ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ ఒక్కళ్ళు ఎస్తానో నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది నీకు బాగా ఎవరు నచ్చారా నిజం చెప్పు అయితే ముగ్గురిని చేసుకో హేయ్ చేల్లో పెడతారు ఓ సారీ ఇట్స్ అ బ్యాడ్ ఐడియా అర్థమైందిరా ముగ్గురిలో ఎవరికి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు కరెక్ట్ ఆహ ఎవరికి నచ్చకపోతే నచ్చేలా చేసుకుంటావు ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ బ్లోయింగ్ యా ఫస్ట్ ఎవరో క్షాల్లే నే లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది కమ్ ఆన్ డాడ్ గివ్ మీ అ బ్రేక్ ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు హే శానీ బేబీ బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం ఓకే హే గుర్తుంది కదా ఆల్ ఇంగ్లాండ్ టెనిస్ క్లబ్ వింబుల్డన్ ఆస్ట్రేలియన్ ఓపెన్ వి హావ్ టు వెన్ ఓకే ఓకే డాడీ మీకు ఇదే చివరి సార్ చెప్పండి ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని ఎక్కడ చూస్తాను నేను పాడన్ మీ ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని నాలుగు వరల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా డాడ్ సారీ టీవీలోనే చూశాను గాడ్ ఇట్ ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు యాంకర్ మీరే కదా బైదవే ఎందుకు అలా ఆల్వేస్ స్మైలింగ్ డోంట్ ఇరిటేట్ మీ నేను యాక్ట్రెస్ ని కాదు యాంకర్ ని కాదు హలో హాయ్ ఇది ఏమిటో తెలుసా టెన్నిస్ రాకెట్ ఇప్పుడు అర్థం ఏంటి కదా ఓ రాకెట్ అమ్ముతున్నారా ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ నేను సేల్స్ మెన్ కాను ఐఎమ్ ఏ టెన్నిస్ కోచ్ తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్ మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు అందుకే దేశం ఇలా తగలడింది ది గ్రేట్ టెన్నిస్ స్టార్ షాల్నీ రావ్ గురించి తెలియని వాళ్ళు ఉన్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ అలా వస్తుంది దట్ కూల్ డౌన్ ఐ వోంట్ ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది యు ఎక్స్క్యూజ్ మీ యా ఇట్స్ ఓకే వివిఎస్ లక్ష్మణ్ ఎందుకయ్యా ఈ యాడ్ క్యాంపేన్ కి మనకు పర్సెంట్ కావాల్సింది ఫీమేల్ స్పోర్ట్స్ స్టార్. got ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తాను అంటున్నాను కదా. ఓ కమ్ ఆన్ నౌ ఇట్స్ రియల్లీ సింపుల్. ను అమ్మా చూడు. డబ్బు నేను ఇస్తాను. ఈ ఇంకా ఆప్షన్ ఎవరకపోతే వినస్ విలియమ్స్ సారీ ఇస్తున్నా.

నా అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి రియల్లీ యా యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి చంద్రనా బ్రదర్స్ వుమోనా బ్రదర్స్ ఆర్ఎస్ బ్రదర్స్ ఏవి ఒప్పుకోలేదు మీది మంచి ఆఫర్ అనిపించింది మీరు ఓకే అంటే మాట్లాడదాం మీ నంబర్ ఏంటి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ టూ డబల్ ఫైవ్ సెవెన్ ఎయిట్ మీ రోజు మాట్లాడటం కుదరదు వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను మీరు ఈ హోటల్లోనే ఉంటారా వన్ మినిట్ హలో హలో అది నా నంబరే

సంధ్య గేటం బాగుందా బట్ వాయ్ పప్పి నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి నో సెంటిమెంట్స్ నో ఫ్లాష్ బ్యాక్స్ రే వాళ్ళకి వాళ్ళుగా ఎవరో తెలుసుకోకూడదు అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును అర్జున్ అవుతాను అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నాను అర్జున్ కృష్ణ కృష్ణ అర్జున్ ఇట్స్ వెరీ ఈజీ అసలు ఎందుకు చాలా రివర్స్ క్యూమ్లో లేవు అది నా సీక్రెట్ ఫార్ములా నీకు అర్థం కాదు మళ్ళీ కుక్క పిల్లల ఫార్మ్లో ఏంటి వీచ్ అండ్ సీ పాపీ ఎక్స్క్యూజ్ మీ సార్ సంధ్య గారు ఉన్నారా ఎందుకు ఏం లేదు సార్ ఈ అనాథ కుక్క పిల్లలు ఉడుతలు రోడ్డు మీద దొరికాయి సంధ్య గారు జంతు ప్రేమ ఏం తెలుసు తీసుకొచ్చాం అంతే బాత్రూంలో ఉంది వెయిట్ చేయండి ఛా నాకు చరక వచ్చే తనురా నాకు డౌట్ చేస్తోంది ఏంటి చరాకా ఎలా మొక్కలు బోటే పబ్లిక్లోనా ఆన్ యు వి ఆర్న్ ఇండియా బియన్ ఇండియాన్ ఓకే నిన్నే ఏం చేస్తున్నావు చూడ్డానికి ఎందులో ఉన్నావు సిగ్గు లేదు నువ్వు పోసింది ఏంటో తెసా యూరిక్ యాసిడ్

అయితేనే ట్రై చేసుకోచ్చా ఏయ్ గుడ్ ఐడియా తన కుక్కలంటే ఇష్టంగా ఛీ ఈ ప్యాంటీస్ మనకు చాలా రేయ్ ఇప్పుడు అంత జెంటిల్గా బట్టలు కొనాలా రాత్రి శి షాల్ ని తో దిస్కో కే లాల్ రా హ్ రె దిస్కోల ఆంద్రో బట్టలెస్ కరెంట్ క అది క్యా బాప్ రే రెండింటికి పెట్టాడే తేడా యుర్ అటెన్షన్ ప్లీజ్ ఆ షర్ట్స్ కౌంటర్ దగ్గర ప్రైమ్ కలర్ పట్టు

ఇలాంటి వ్యక్తుల వల్లే ఈ భాగ్యనగరం దరిద్రంగా తయారవుతోంది పట్టణంలో పచ్చదనం కనిపించకుండా పోతోంది సో మీరే నిర్ణయించండి ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష ఏంటి సంధ్య గారు ఇలా అందర్లోన పరవత తీస్తారా మన దేశం పరవేతీసో అయినా నా పేరు సంధ్యా నీకెలా తెలుసు నిన్న కనుక్కున్నాను కదా మీలాంటి వాళ్ళు బయట రావటం నిజంగాన అదృష్టం అండి యాంగిల్ లో ఆ డిస్కషన్ అవసరమా కూడా मारకొచ్చు లేగరా లేకరా లేరా ఏరా కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు నిన్న నీకేం చెప్పాను గుర్తుందండి మొక్కలు నాటమని వీడికి కూడా గుర్తు చేశాను కానీ వీడు కొత్త బట్టలు వేసుకెళ్దాం అంటే ఇక్కడికి వచ్చాం సొల్లు చెప్పద్దు రేపు ఈవినింగ్ లోగా నా రోజెస్ పాతలేదనుకో దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా తన కూడా నీట్ అయిపోయారా జస్ట్ లైక్ సేమ్ ఇడియట్స్ రేపట్లోగా పని జరగలేదనుకో అన్ని న్యూస్ పేపర్స్ లో నీ ఫోటో వేయిస్తాను హెడ్ లైన్స్ పబ్లిక్ యూరినేషన్ అర్థమైందా ఈ రోజు కొంచెం టైట్ గా ఉందండి రేపు లూజే రేపు చేస్తాను ప్లీజ్ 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 ఓకే పా ఓకే బై డ్యూడ్ అకౌంట్ క్లోజ్ చేయడానికి ఓపెన్ చేసి వచ్చామంటే నచింద్రా ట్వంటీ స్పీడ్ స్పీడ్లో వెళ్తూ మహారాణిలా ఫీల్ అయ్యే అమాయకత్వం కదిలిస్తే గుక్క పెట్టేడిచే ఆ పసితనం బాగా నచ్చింది మరో నైన్టీ పర్సెంట్ అక్కడ కాన్ఫిడెన్స్ ఇక్కడ ఇన్నసెన్స్ రెండు ప్యూరే కదా ఇద్దరు నచ్చారు చిన్నప్పుడు అశోకుడు చెట్లు నాటించాను అంటే ఈజీ కదా అనుకునేవాడిని కానీ ఇప్పుడు నాటుతుంటే తెలుస్తాంద్రా ఇట్స్ వెరీ టఫ్ యా తొందరగా కానివ్వరా సంధ్య వచ్చే లోపు వెళ్ళాలి బట్ డ్యూట్ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందే నాటమంది కానీ నువ్వు నా చేత ఎందుకు కాలనీ ఎంత నాటించావు తను చిన్నప్పుడు నా కోసం చేసిన దానికి మాత్రమే చేయాలనిపించింది ప్లస్ చేయకపోతే చంపిస్తుంది నువ్వు చెడ్డ పనులే చేస్తావు అనుకున్నాను మంచి పనులు కూడా చేస్తావా యాక్చువల్లీ మొక్కలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి ఆ రోజు కుక్క పిల్ల అర్జెన్సీ యూనో సంధ్య కృష్ణ హాయ్ పప్పి కల్సమ్ ఓ వెరీ ఫేమస్ మీరు నాకు సారీ చెప్పకలేదు ప్లీజ్ నేను సారీ చెప్పట్లేదు ఇంకోసారి రిపీట్ చేస్తా నీ ఫోటో నా దగ్గర ఉంది ఈ నాడు నంబర్ కూడా ఉంది జాగృత ఓకే ఆ ఇంతకి నువ్వు ఏం చేస్తుంటావ్ అహ పీహెచ్డి దేని మీద ఇండియన్ మ్యారేజ్ చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా ఓకే ఆ టిఫిన్ అర్జెంట్ పని ఉంది ఏ పని కరెక్ట్ రోజ్ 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 అపువే సంధ్యా హాయ్ యప్నింజి చేస్తున్నాను రా ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది యు నో సంధ్య యా హి సంద్ర మనంద్ర ఎలా స్టూడెంట్ వన్ ఆఫ్ us గ్రీన్ పీస్ ఆర్గనైజేషన్ Members జరుగుతుంది దర్నా దర్నా నా ఫ్రెండ్స్ పార్క్ లో ఈ బార్ కర్తున్నారు తర్వాత పిల్లలంతా ఎక్కడ ఆడతారు ముసలి వాళ్ళంతా ఎక్కడ వాకింగ్ చేస్తారు అదే కాకుండా దీని యూనివర్సిటీకి ఐదు కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు ఇది రూల్స్ కి వ్యతిరేకం ఇది మనందరి ప్రాబ్లం అందుకే మనమంతా కలిసి దీన్ని ఆపాలి ఎక్కువ మాట్లాడుతుంది సంధ్య సిక్స్ థర్టీ పార్క్ ఎందుకే పిలిచావా పాకిస్తాన్ హాయ్ హాయ్ జార్జ్ కృష్ణ నేను చెప్తాను నువ్వు ఫాలో చెయ్యి బార్ కట్టడం కూల్ చేయాలి కూల్ చేయాలి బార్ కూల్ వన్ సెకండ్ ఒక సూపర్ ఉంది నాకు తెలుసు కా సారీ రామ్ జనాని ఆయన దగ్గరికి వెళ్ళి హైకోర్టు రిట్ వేద్దాం తీసుకొద్దాం కృష్ణ కృష్ణ నీ ఎమోషన్స్ అర్థం చేసుకోగలను కానీ మన స్టూడెంట్స్ మన పవర్ ఏంటో చూపించాలి బట్ బాయ్ నీకు భయంగా ఉంటుంది చెప్పు నేను చేస్తా భయమా తిరుపతి వెళ్ళావా చిన్నప్పుడు వెళ్ళాను సార్ గుండు చేయించుకున్నావా ఫ్రెండ్కి చేయించాను సార్ దర్శనం అయిందా సరిగ్గా అవ్వలేదు సార్ నే చేపిస్తా పదే పప్పేదో చిన్నప్పటి నుంచి అంతే అవును ఏంటికుంటున్నావు లేకపోయానికి సార్

चाय मुगर मुगर है आप बड़े में है। दिमाग ऐसी तो किसके साथ जाना चाहेंगे आप आई डों सोच लीजिए आपका जवाब आपकी जिंदगी को बदल सकता है तो क्या करू ये hey, ए ए आंटे शाली मरी संध्या श्रावणी बी रीजनेबल यार संध्या श्रावणी शालनी संध्या जवाब तो देना ही पड़ेगा ऑलरेडी कंफ्यूज तो बिग बी चला डिफिकल्ट डिसीजन आप चाहे तो अपनी लाइफ लाइन इस्तेमाल कर सकते हैं फिफ्टी फिफ्टी फॉर होना बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए అయ్యో మేము ఉన్నాం కదా మీకెంత శ్రమ ఇలా ఇవ్వండి నేను కూడా ఉన్నాను కదా తాత టేక్ ఇట్ ఈజీ నా భార్యకు మాస్క్ పెడుతుంటే నాకు శ్రమ ఎలా అవుతుందిరా అయినా నేను శ్రమ పడకుండా ఉండాలంటే నువ్వు ఇవ్వాల్సింది సలహా కాదు అంతే కదండి కరెక్ట్ అది చెప్దామని వచ్చాను అంటే చూసేసుకున్నారా ఒకరిని కాదు ముగ్గురిని ఇక్కడ ఇది పవిత్రమైన డాక్టరీ ఆ ముగ్గురు అమ్మాయి నాకు మంచి ఫ్రెండ్స్ ఇన్ఫాక్ట్ నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూషన్ ఉంది దాట్స్ ఆల్ ఓహో అదికే వచ్చాం అన్నమాట ఐ మిస్ యు ఓల్డ్ మ్యాన్ క్యూటీ అందుకే వచ్చాను రా కూర్చో ఒరేయ్ అర్జున్ నేను ఒకటి చెప్పరా ఓకే పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా ప్రేమ కూడా ఉండాలి ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం ప్రేమ లవ్ ప్యార్ ఓకే రే రే నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా నో ప్రాబ్లం ఇట్స్ వెరీ సింపుల్ బట్ ఆల్సో వెరీ కన్ఫ్యూజింగ్ బాయ్ పోతే వస్తారా వెళ్తున్నాను మంచిదే అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి ఈసారి తప్పకుండా కోడలు తెచ్చేస్తారండి పప్పి

డైరెక్ట్గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు తాడంటే పసుపు తాడు పేటంటే చెక్క పేడు అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి అంటే రాక్షస్ బేబీ క్రై బేబీ టెన్షన్ పడకుండా నువ్వు కుడి చేత్తో సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని సెలెక్ట్ చేసుకోమ్మా నువ్వు చూస్తావా నన్ను చూడమంటావా చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం చూసం ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ ప్రేమ వర్షం లాంటిది ఎప్పుడు తడిసిపోతామో తెలియదు ప్రేమ సునామి లాంటిది బినామి లాంటిది కూడా Hey

కృష్ణ సంధ్యా ఈ కార్ లాంటి సిల్లీ మిస్టేక్స్ చాలా కామన్ కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్యా ఈ సిట్యుయేషన్ నా లైఫ్ లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు కానీ ప్రేమ లవ్ ప్యార్ ఇట్స్ గ్రేటర్ దన్ ఆల్ ఆఫ్ అస్ యాక్చువల్లీ నేను ఏం చెప్పాలనుకుంటే బేసికల్లీ వాట్ ఐ వాంట్ టు సే ఇస్ ప్రేమ అంటే అయితే ఇప్పుడు ఏంంటావ్ నేనేం అనలేదు అన్నీ నువ్వే అనుకుంటున్నావు ఏం చేయాలో చెప్పు వెళ్ళిపోతా అని పేద బెదిరించావు కదా వెళ్ళు మళ్ళీ వచ్చావే గ్రాండ్ డాడ్ చిన్న పిల్ల అట్లా మాట్లాడదు ప్లాన్ ఏంటి నేను చెప్తే వింటావా వింటాను అయితే కూర్చో నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటున్నావు నేను పెళ్లి చేసుకుని ప్రేమించమంటున్నా కమ్మగే కమ్ము లేదు రమ్ము లేదు ముందు నువ్వు హైదరాబాద్ వెళ్ళు అక్కడ నీకు స్వయంవరం ఏర్పాటు చేస్తా స్వయంవరమా హాయ్ నా పేరు అనుపమా యూ కెన్ కాల్ మీ అను ఐ లవ్ ఐ లవ్ ఐ లవ్ ఎవ్రీథింగ్ మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోడ్స్ ఉన్నాయని డాడీ చెప్పారు ఐ థింక్ ఐ లవ్ యూ నమస్కారం అండి నా పేరు విశాలాక్షి ఆ దేవుడి మీద వట్టేసి చెప్తున్నాను నేను మిమ్మల్ని తప్ప వేరే మగాన్ని చూసారు కదా మీకు ఐదు వందల కోట్లు ఉన్నాయని నాన్నగారు చెప్పారు ప్లీజ్ మ్యారీ మీ ఆ దేవుడి మీద వట్టేసి చెప్తున్నాను మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోడ్స్ ఉన్నాయని నాన్నగారు చెప్పారు కానీ నాకు ఆ కోట్లు కన్నా మీ మనసే ముఖ్యం మీరు సంబంధం ఒప్పుకుంటే తిరుపతికి వచ్చి మీకు గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను కాదనకండి ఇంకా ఎవరన్నా ఉన్నారా అకార్డింగ్ టు మై క్యాలిక్యులేషన్ అండ్ కన్ఫిగరేషన్ టెల్స్ నో ఐ డోంట్ కేర్ నేను ఎందుకు వెయిట్ చేయాలి ఆయన బిజీ గా ఉన్నాడు అతను బిజీ ఉంటే నాకేంటి నేను అతని ఇమిడియట్ గా కలవాలి అపాయింట్మెంట్ లేకుండా అపాయింట్మెంట్ ఆ అసలు నా గురించి ఏమంటావు నువ్వు ఇంకా ఏం ఆ ఇంకా కొన్ని నుంచి ఓపిక వెయిట్ చేస్తున్నాను నేను చెప్పేది వినండి ఏంటి వినేది ఆ

మన ఫ్రెండ్షిప్ కోసం చెప్తా నువ్వేంటి మళ్ళీ కొట్టనని ప్రామిస్ చేసేది చెప్తాను చెప్పకపోతే చంపేస్తా అర్జున్ నేనే